సమాజంలో భయం లేకుండా గౌరవంగా బ్రతకాలంటే ఈ ఐదు విషయాలను పాటించండి. ఒకటి, కొంతమంది హెచ్చులకు పోయి తమ ఆదాయం కన్నా ఎక్కువ అప్పులు చేస్తారు. సమాజంలో డబ్బున్న వారిగా నటిస్తారు, అలాగే ఫీల్ అవుతారు. ఆదాయం కన్నా ఎక్కువగా అప్పులు చేస్తే ప్రతి వారి చేత మాటలు పడాల్సి వస్తుంది. సమాజంలో గౌరవం పోతుంది. ఇక ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసే చూపు మారుతుంది. ఆదాయానికి మించి అప్పులు చేయవద్దు. అప్పు చేసే కన్నా మీ అవసరాలను కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది. రెండు, కొంతమంది మిడిల్ క్లాస్ వ్యక్తులు వాళ్ళకన్నా ఆస్తిలో తక్కువగా ఉన్నవారు కొంచెం నీటిగా కనిపించేసరికి వాళ్ళకన్నా నాకు ఆర్థిక పరిస్థితి కొంచెం బాగానే ఉంది, వాళ్లే అలా ఉంటే నేను ఎలా ఉండాలి అని అప్పటి వరకు దాచుకున్న డబ్బు మొత్తాన్ని నాశనం చేసుకుంటారు. పైకి ధనవంతులలాగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి వారు వృద్ధాప్యంలో పిల్లల చేత అనేకమైన అవమానాలకు గురవుతారు. మీరు ధనవంతులలా కనిపించే కన్నా ఉన్నది పిల్లలకు ఇస్తే వృద్ధాప్యంలో కనీసం తిండైనా పెడతారు. మూడు, సంపాదన పైన దృష్టి పెట్టండి. మీరు ఒక పని చేస్తున్నప్పుడు మీ ఆదాయం బాగున్నప్పుడు అక్కడే ఉండిపోతే జీవితంలో పైకి ఎదగలేరు. మీరు చేసే పనితో పాటు మరొక పనిని ప్రారంభించండి. మీకు మరొక ఆదాయం ఉంటే ఆర్థికంగా ఇంకా ధైర్యంగా ఉండొచ్చు. అవి మీ అవసరాలకు సరిపోతాయి. అలా చేయకుండా నేను అప్పుడు దాన్ని ప్రయత్నించి ఉంటే చాలా బాగుండేది అని ఆ విషయం గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. నాలుగు, డబ్బు బాగా సంపాదించండి. డబ్బు బాగా సంపాదించండి, కానీ సమాజంలో సాధారణ వ్యక్తిగా కనిపించండి. నాకు ఆస్తులు ఉన్నాయి అని అందరికీ చెప్పడం వల్ల వారు మిమ్మల్ని అప్పులు అడుగుతారు. మీరు మొహమాటంతో ఇస్తారు. కానీ ఆ డబ్బులు మళ్ళీ మీ దగ్గరకు రావు. ఇప్పటి సమాజంలో ఇలాంటి వారు ఎక్కువగా ఉన్నారు. అదే కాకుండా డబ్బు ఉందని చెప్పుకోవడం వల్ల దొంగల భయం కూడా ఉంటుంది. కాబట్టి డబ్బులు లేవు అని చెప్పడం నేర్చుకోండి. ఐదు, పిల్లలకు మంచి చదువు. మీరు పిల్లలకు మంచి చదువు ఇవ్వడం వల్ల మీకు కొంత వయసు వచ్చేసరికి వారి భారం మీపై పడదు. ఎందుకంటే మంచి చదువు ఇవ్వడం వల్ల వారు జీవితంలో సెటిల్ అవుతారు. అప్పుడు మీరు భయం లేకుండా బ్రతకవచ్చు. అలా కాకుండా స్కూల్ ఫీజు ఎక్కువ అని, కాలేజ్ ఫీజు ఎక్కువ అని మంచి చదువు ఇవ్వకుంటే వారికి మంచి పని దొరకదు. దీంతో వారి భారం మీపై పడుతుంది. ఇది వృద్ధాప్యంలో మిమ్మల్ని మరింత కృంగదీస్తుంది. కాబట్టి ఆలోచించండి. ఈ ఐదు విషయాలను పాటించడం వల్ల సమాజంలో భయం లేకుండా గౌరవంగా బ్రతకవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.